Praise the Lord. ఈరోజు వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం ఐదో వచనం. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. దేవుడు మనకు మేలు చేసేవాడు, ఆయన మనల్ని విస్తరింపచేసేవాడు. ఈ లోకంలో మనకందరూ కూడా కీడు తలపెట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మేలు చేయాలనే ఆశ కలిగిన వాళ్ళు ఎవరు కూడా కనబడనే కనబడరు, చాలా తక్కువ మంది మాత్రమే కనబడతారు. వారు చేసే మేలు కూడా కేవలం కొంతవరకు మాత్రమే ఉండొచ్చేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలమైన మనము మేలు అనుభవించాలని కోరుకునేవాడు. అందుకే పాత నిబంధన అంతా మీరు చూసినట్లయితే ఆయన ఆశీర్వాదాలు, ఆయన యొక్క దీవెనలే మనకి కనబడతా ఉంటవి. ఆది కాండంలో మొట్టమొదటి మనిషిని దేవుడు తయారు చేసి వారిని తోటలోనికి తీసుకుని వచ్చి దీవిస్తున్నప్పుడు చెప్తున్న మాట, మీరు ఫలించండి, భూమిని నిండించండి, విస్తరించండి, ఏలండి అనేటువంటి మాట. మనము విస్తరించబడాలని కోరుకునేవాడు మన దేవుడు. ఎట్లా విస్తరిస్తానంటున్నాడంటే, మీ పితరుల కంటే నేను మిమ్మల్ని విస్తరింపచేస్తాను. ఇంగ్లీష్లో ఉండిద్ది మోర్ దెన్ your fathers. మీ తల్లిదండ్రుల కంటే, మీ తండ్రుల కంటే కూడా అధికముగా వారిని నేను ఎలా ఆశీర్వదించానో అంతకంటే గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చెప్తున్నాడు. నిర్గమకాండంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఇరుక్కున్నప్పుడు, బానిస జీవితంలో ఉన్నప్పుడు, దేశంలో ఉన్నటువంటి రాజు చాలా భయంకరమైన వ్యక్తి. యోసేపును ఎరగని ఒక రాజు అక్కడ ఉన్నాడు. యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అక్కడ చాలా భయముతోనూ ఆందోళనతోనూ ఉన్నట్టుగా మనం బైబిల్లో నిర్గమకాండం ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో చూస్తాం. ఆ రాజు ఇశ్రాయేలు ప్రజల గురించి ఒక గొప్ప ఆలోచన చేశాడు. ఏంటంటే, మనకంటే వీళ్ళ జనాభా చాలా విస్తరిస్తుంది, వీళ్ళని అణిచివేయాలి, వీళ్ళని చాలా గొడ్డి చాకరీ చేపించాలి, కష్టపెట్టాలి తమ పనుల్లో అని చెప్పి ఆయన చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే, ఆయన ఎన్ని పనులు పెట్టినా ఎంత కష్టపెడుతున్నా కూడా తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు అక్కడ అంతకంతకు విస్తరించబడుతున్నారు. వారు విస్తరించబడటం, దీవించబడటం, సంఖ్యలో వాళ్ళు అభివృద్ధి చెందటం, ఐగుప్తు దేశము కంటే వారు ఇంకా బహుగా విస్తరించబడటం రాజు చూసి చాలా అసూయపడ్డాడు. దేవుడు ఎవరు అంటే, మనం ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆయన నామమును కలిగి ఉన్నాం కాబట్టి తన నామమును ఎరిగిన వారిని ఆయన విస్తరింపచేసేవాడు. కీర్తనాకారుడు చక్కటి మాట చెప్తాడు, మీరు కుడి తట్టుకు వ్యాపించెదరు, ఎడమ తట్టుకు విస్తరించెదరు, మీరు భూమి దిగంతముల వరకు వ్యాపింపజేయబడుదురు. ఆయన విస్తరింపచేసే విధానము చాలా ఉన్నతమైనది, చాలా గొప్పది. కాబట్టి దేవుడు ఈ రోజున మిమ్మల్ని విస్తరింపచేయునుగాక. ఆయన మీకు మేలు చేసి మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను, మీ పనులను విస్తరింపచేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారి జీవితంలో మీ అద్భుతమైన కార్యాలు చేసి మేలు చేత వీరిని విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాం. పనుల్లో విస్తరింప చేయండి, వ్యాపారాల్లో విస్తరింప చేయండి, ఉద్యోగాల విషయాల్లో విస్తరింప చేయండి, చేతి వృత్తులన్నింటిలో కూడా మీరు విస్తరింప చేసి అన్ని విధాలా కూడా నైనా ఉన్నతమైన స్థితిలో మీరు నిలబెట్టమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.